హాయ్, హలో, నమస్తే. నేను మీ vasudevan. క్రౌడ్ పుల్లర్ ఎవరు? navashakamyuvagalam భారీ ఎత్తున సక్సెస్ అయిన ఈ బహిరంగ సభకి క్రౌడ్ పుల్లర్ ఎవరు? నిస్సందేహంగా pawan kalyan. వచ్చిన జనాలు రాష్ట్రం నలుమూలల నుంచి, బస్సులు లేవు, రైళ్లు లేవు, ఏది దొరికితే దాన్ని పట్టుకుని వచ్చారు. వీళ్ళందరూ ఎవరు? బయట నుంచి వచ్చిన వాళ్ళు. 80% జనసేన కార్యకర్తలు. ఆర్గనైజ్డ్గా తెలుగుదేశం జనాల్ని సమీకరించింది 2 లక్షలైతే ఇలా వచ్చిన వాళ్ళు 4-5 లక్షలు ఉన్నారు. ఒక అద్భుతమైన బహిరంగ సభ సక్సెస్. చంద్రబాబు గారికి తెలుసు pawan kalyan వస్తే కానీ ఈ సభకి జనసందోహం తరలి రాదు అని. ఎందుకంటే 40 ఏళ్ల నుంచి చూస్తున్న చంద్రబాబు గారి స్పీచ్ వినాలంటే ఎంత లెందీగా ఉంటుంది, ఎంత ప్రొలాంగ్డ్ స్పీచ్ ఉంటుంది, ఎన్ని రెపిటేషన్స్ ఉంటాయనే విషయం మీద జనాలకి బాగా క్లారిటీ ఉంది. బట్ నో డౌట్ లోకేష్ అద్భుతంగా ప్రసంగించారు. మంచి పంచులు, పవర్ఫుల్ పంచులు వేశారు. nandhamuribalakrishna గారు యథాశక్తి తాను ఏమనుకున్నారో అది మాత్రం చెప్పకుండా మిగిలిన అన్ని అంశాలని కూడా చాలా జాగ్రత్తగా చెప్పగలిగారు. బట్ లోకేష్ తెలుగుదేశం వరకు లోకేష్ స్పీచ్ అదిరింది. అండ్ ఆయనలో ట్రాన్స్ఫర్మేషన్, 3200 కిలోమీటర్ల పైబడి చేసిన పాదయాత్రలో తాను కలిసిన సామాజిక వర్గాలు, తాను చూసిన ప్రజల స్థితిగతులు తర్వాత he is no more a chocolate boy. ఆయన చాక్లెట్ బాయ్ కాదు, పరిణితి చెందిన రాజకీయవేత్తగా ఆయన చాలా అద్భుతంగా మాట్లాడారు. This is highly appreciable, kudos to Lokesh గారు. But at the same time ఆయన ప్రసంగం కోసం జనాలు రాలేదు, pawan kalyan కోసం వచ్చారు. అక్కడ ex non other than Telugu Desam. అక్కడ ఇన్ఫ్యాక్ట్ pawan kalyan తన బలాన్ని పెరేడ్ చేశారు. ఎస్, ఇది నా బలం, చంద్రబాబు గారు చూశారా అని అన్యాపదేశంగా చెప్పారు. చంద్రబాబు గారికి మాత్రమే అర్థమయ్యేలాగా చెప్పారు. ఇది కదా pawan kalyan అంటే. సో ఇప్పటిదాకా pawan kalyan పార్టీ మీద ఒక ముద్ర ఉంది, ఆయనకు వచ్చి కేరింతలు కొట్టి చప్పట్లు కొట్టే జనం ఎవరు పోలింగ్ బూత్కి వెళ్ళి ఓటేయరని. లేదు, ఖచ్చితంగా ఓటేసి తేరతారని చెప్పేసి ఆయన చెప్పాడు. ఈసారి అదే జరగబోతుంది. ఎందుకంటే ఆ రకంగా ఓటర్ల, జనసేన సానుభూతి పరుల, కార్యకర్తల, నాయకుల మెదళ్ళని ఆయన సెట్ చేశారు. సో ఆ అలారం ఆయన వాళ్ళందరికీ ఫిక్స్ చేశారు. ఈసారి ఎవరు గీత దాటరు, లక్ష్మణ రేఖ దాటరు, ఆయన చెప్పినట్టు చేస్తారు. కమిటెడ్గా ఉన్నారు కాబట్టే కార్యకర్తల విషయంలో ఆయన just slip of a tongue దొర్లింది. ఏది? కార్యకర్తల్ని కోవట్లని ఆయన అన్నమాట అట జస్ట్ దొర్లింది అంతే. దొర్లినా సరే వాళ్ళు pawan kalyan లార్జ్ హార్ట్ని అర్థం చేసుకుని వచ్చారు. కొందరు పరిగెత్తుకుంటూ వచ్చారు, కొందరు సైకిళ్ళ మీద వచ్చారు, కొందరు బైకుల మీద వచ్చారు, కొందరు రాష్ట్రంలోని వేరు వేరు ప్రాంతాల నుంచి ఏ బస్సు దొరికితే ఆ బస్సు, ఏ రైలు దొరికితే ఆ రైలు పట్టుకుని వచ్చారు.
సో ఈ వచ్చిన జనం అంతా కూడా అదర్ దాన్ తెలుగుదేశం, వీళ్ళు 2 లక్షలు తెచ్చుకుంటే వాళ్ళు 4 లక్షలు తెచ్చుకున్నారు. ఇక్కడ pawan kalyan సైన్యం కవాతు చేసింది, జన సైన్యం కవాతు చేసింది. అది చంద్రబాబు గుర్తించారు. ఎందుకు pawan kalyan గారు ఈ సభకు హాజరు అవను అని ముందర చెప్పారో కూడా దానికి సంబంధించి కూడా మనం మాట్లాడుకోవాలి. లోకేష్ 2018లో ఏ రకమైన పొరపాటు చేసి pawan kalyan పట్ల ఆయన తన సన్నిహితుల దగ్గర చేసిన వ్యాఖ్యలు వారిద్దరి మధ్య దూరం పెంచాయి ఆ రోజున. ఈరోజు కూడా 2023 డిసెంబర్లో కూడా ఆయన తన సన్నిహితుల దగ్గర, బాగా దగ్గరున్న నాయకుల దగ్గర వాళ్ళతో అన్న మాటలు, 15-20 సీట్లు ఇస్తే చాలు జనసేనకి అన్న మాటలు ఆయన చెవికి చేరాయి pawan kalyan కి. ఈ క్రమంలో ఆయన మనస్తాపానికి గురయ్యారు, ఆయన మనసు గాయపడింది. సో నేను రానన్నారు ఆయన ఫోన్ చేసి చెప్పినా సరే. pawan kalyanకి మనసులో ఒక మాట బయట ఒక మాట ఉండదండి. మనస్తాపానికి గురయ్యారు, నేను రానని చెప్పారు ఆయన. లోకేష్ ఆయన సన్నిహితుల దగ్గర మాట్లాడిన మాట వాస్తవం కాదో మనకు తెలియదు, బట్ అది సోషల్ మీడియాలో చాలా ప్రచారంలోకి వచ్చింది, ఆయన దాకా వెళ్ళింది, సరే అది అయిపోయింది. అయితే జరగబోయే ఉపద్రవాన్ని చంద్రబాబు గారు గుర్తించారు కాబట్టి 2014లో ఎలా గుర్రం వేసుకుని pawan kalyan గారి ఇంటికి వెళ్ళి ఆయనతో మాట కలిపారు. ఈరోజు కూడా అంత పెద్ద మనిషి, 74 ఏళ్ళ వయసు, I surgery చేయించుకున్న మనిషి, ఏం పర్లేదని చెప్పేసి వెళ్ళి 2.5 గంటల పాటు ఆయన ఇంట్లో కూర్చొని మాట్లాడి కన్విన్స్ చేసి లేదు మీరు రావాలని చెప్పి తీసుకొచ్చారు. ఆయన రాకపోతే ఈ సభ సక్సెస్ కాదనే విషయం చంద్రబాబుకి తెలుసు కాబట్టే తీసుకొచ్చారు ఆయన పిలిచిన దాని మేరకు. ఆ విషయం అన్యాపదేశంగా చెప్పారు. జాగ్రత్తగా pawan kalyan స్పీచ్ ప్రసంగం విన్న వాళ్ళకి తెలుస్తుంది. లోకేష్ ముందర పిలిచినప్పుడు నేను చెప్పాను, ఇది మీ సభ, మీరు మాత్రమే ఉండాలి ఆ వేదిక మీద అని చెప్పాను. బట్ అంత పెద్ద ఆయన 40 years industry నా ఇంటికి వచ్చి నన్ను పిలిస్తే కాదనలేకపోయానని. Very true. అంటే ఎంత సటిల్గా ఆయన చెప్పారంటే, లోకేష్ మీరు చేసినట్టుగా చెబుతున్న వ్యాఖ్యలు అనవసరమైన ఇబ్బందులకు గురి చేస్తున్నాయి, సఫకేషన్కి గురి చేస్తున్నాయి, అటువంటి వ్యాఖ్యలు ఇక మీదట చేయకండి, మన బలం బంధం బలపడాలి, 10 ఏళ్ల పాటు మన జర్నీ ఉండాలి అని నేరుగా పరోక్షంగా రెండు కలిపి మరీ చెప్పాడు. అది లోకేష్కి అర్థమైంది. అంటే ఇక్కడ ఏంటంటే ఎవరికి కావాల్సిన వంట వాళ్ళకి రెడీ చేసి తీసుకొచ్చాడు ఆయన. చంద్రబాబుకి ఏం వడ్డించాలి, లోకేష్కి ఏం వడ్డించాలి, వాళ్ళిద్దరికీ ఎవరి ఇస్తలలో వాళ్ళకి వడ్డించేసి సోదరా బాలకృష్ణ అని కూడా చెప్పి బాలకృష్ణకు కూడా కావాల్సినంత వడ్డించి మరీ వచ్చారు. అంటే బాలకృష్ణని సోదరుగా, మా సోదరులు బాలకృష్ణ అని సంబోధించడం ద్వారా తన స్థాయి ఏంటో ఆయన అన్యాపదేశంగా ప్రకటించేశారు. Is now I'm the chief of a party which has completed its 10 years journey అనే విషయం స్పష్టంగా చెప్పాడు. సో ఒకే వేదిక మీద ముగ్గురికి అవధాన ప్రక్రియలో ఇలా ఉంటుంది. మామూలుగా 8 మంది పృచ్ఛకులు కూర్చుంటే అవధాని ఒక్కడే కూర్చుంటాడు, ఎవరు ఏది అడిగితే టక్కన అది చెప్పేస్తుంటాడు. ఇక్కడ ఈ అవధాని అంటే pawan kalyan అనే అవధాని, రాజకీయ అవధాని, వాళ్ళు ఏం అడగకుండానే వాళ్ళు ఏం మాట్లాడారో, వాళ్ళు ఏం చేయాలో, వాళ్ళు ఏం చేయకుండా ఉంటే మంచిదో అవన్నీ చెప్పేశాడు ఆ ముగ్గురికి. చంద్రబాబు, లోకేష్, బాలకృష్ణ ముగ్గురికి pawan kalyan చెప్పేశాడు అనమాట. That is the beauty of Pawan Kalyan. ఆయన ఏదో cinema star, power star dialogue ఇస్తే చదువుతారు అక్కర్లా. ఆయన చాలా పుస్తకాలు చదివేశారు, చాలామంది మనుషులను చదివేశాడు. సో ఆయనకు తెలుసు ఎవరితో ఏం మాట్లాడాలో, ఎంత మాట్లాడాలి, ఎంత తూకం వేసి మాట్లాడాలో, ఎక్కడ సంస్కారం లోపించకుండా మాట్లాడాలో. వీళ్ళకి పెట్టాల్సింది పెడుతూనే జగన్మోహన్ రెడ్డికి కూడా ఆయనకి full meals with ice cream ఆయనకి ఇచ్చేశాడు. సొంత తల్లిని చెల్లిని గౌరవించలేని వాళ్ళు మీరు దేశంలో, రాష్ట్రంలో ఆడపిల్లలకి, మహిళలకి ఏం రక్షణ ఇస్తారు సార్ అని అడిగాడు. అలాగే మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత మేము సంతోషించాం, శుభాకాంక్షలు చెప్పాం, ప్రతిగా ధన్యవాదాలు చెప్పడం కూడా తెలియని సంస్కారం ఉన్న మీరా ముఖ్యమంత్రి, మీరెందుకు కొనసాగాలి అని చెప్పి కూడా నిలదీశారు. That's how. అంటే పవన్ ఎలా చెప్పాలి, ఏం చెప్పాలి అనే దాని మీద ఆయనకి ఇవాళ జనాలు వెళ్ళి సుద్దులు చెప్పక్కర్లా, ఆయన తెలుసు. రెండోది, పవర్ షేరింగ్ అంశం వచ్చేప్పటికీ ఆ మాట అనకుండా జోగయ్య గారు తన లేఖల్లో బహిరంగ లేఖల్లో ప్రస్తావన చేసిన అన్ని అంశాలు కూడా చెప్పుకుంటూ వచ్చారు ఆయన. ఏంటి, పవర్ షేరింగ్లో తమది కీలక భాగస్వామ్యం కాబోతోంది. సో ముఖ్యమంత్రి పదవికి నేను సిద్ధంగానే ఉన్నాను తీసుకోవటానికి. జోగయ్య గారు చెప్పినట్టు మొదటి 2.5 ఏళ్ళు మీరు పెద్ద మనిషి కాబట్టి మీరు 2.5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండండి, అదే కాలంలో నేను సహ ముఖ్యమంత్రిగా ఉంటాను, తర్వాత 2.5 ఏళ్ళు నేను ముఖ్యమంత్రిగా ఉంటాను, లోకేష్ ముఖ్యమంత్రిగా ఉండాలి. చాలామంది తెలుగుదేశం నాయకులు అంటే ఒక 60-70 ఏళ్ళు దాటిన ముత్తైదులు ఎలా మాడతారో తెలుగుదేశం నాయకులు కూడా అలాగే మాడతారు. దానికే ఉంది, ఇప్పుడేముంది తొందర, మనం తర్వాత రోజుల్లో ఎలక్షన్ అయిన తర్వాత చూసుకోవచ్చు కదా. ఇలాంటి సినిమాలు తెలుగుదేశం దగ్గర చాలామంది చాలా చూసేశారు. సో బేసిక్గా ఈయన కూడా సినిమా వాడే కదా pawan kalyan. సో తెలుగుదేశం సినిమా ఏంటో వాళ్ళకన్నా, వాళ్ళ లోపల నాయకుల కన్నా ఈయనకు బాగా ఎక్కువ తెలుసు. పవర్ షేరింగ్ విషయంలో ఈయన కాంప్రమైజ్ కాడు, ఆ విషయం చెప్పేశాడు. సో గెలవటం అనేది ఒక అద్భుతమైన అవకాశం అక్కడ ఎదురుగుండా కనిపిస్తుంది. గెలిచి తీరతారు జనసేన tdp కూటమి. ఇది జరిగిన తర్వాత, గెలిచిన తర్వాత ముఖ్యమంత్రిగా పెద్ద ఆయన చంద్రబాబే ఉండాలని ఆయన చెప్పలా, ముఖ్యమంత్రిగా ఆయన ఉంటారు. బట్ రాజ్యాధికారంలో pawan kalyan కూడా కీలక భాగస్వామి కాబోతున్నాడు సహా ముఖ్యమంత్రిగా. ఇది జోగయ్య గారి మాట, పెద్దల మాట సద్దిమూట. సో అది కాబోతోంది అనేది, అది కాబోతోంది అని చెప్పడం కోసం తన ప్రావెస్నెస్ని ఒక 6-7 లక్షల మంది సభాముఖంగా చెప్పడం కోసం pawan kalyan అక్కడికి వచ్చారు. ఆ సభకు అటెండ్ అయింది ఆయన అందుకోసమే.
ఆ సభకు ఆయన అటెండ్ కాకపోయినా తెలుగుదేశం కార్యకర్తలతోటి ఓ 2 లక్షల మందితో అది నడుస్తుంది. అండ్ ఒకరికొకరు స్వోత్కర్షలు, పరిస్థితులు విపరీతంగా నడుస్తాయి అక్కడ. చంద్రబాబు గారు మీరు అద్భుతం సార్, లోకేష్ బాబు నువ్వే మా నెక్స్ట్ సీఎం, ఈ నినాదాలతో దద్దరిల్లుతుంది. అది రొటీన్గా నడిచేదే. అంటే వాళ్ళకి అసలు సెకండ్ రంగ్ లీడర్షిప్ అక్కర్లేదు, అది కుటుంబ పార్టీ అని మేము ఆమోదిస్తున్నాం. మా అచ్చెన్నాయుడు లేకపోతే కళా వెంకట్రావు లేకపోతే యనమల రామకృష్ణుడు మేమందరం కూడా ఏంటంటే జస్ట్ పప్పెట్స్ మాత్రమే, వ్యవస్థ అంతా వాళ్ళ దగ్గరే ఉందని చెప్పుకోవటానికి వాళ్ళకి పనికొచ్చేదేమో కానీ పవన్ రావటంతో వాళ్ళ గ్రామర్కి అసలైన గ్లామర్ తోడైంది. సో పవన్ తను ఏం చెప్పాలనుకున్నారు, ఏం చెప్పారు విశ్లేషిస్తే మనందరికీ అర్థమయ్యే విషయాలు, తెలుగుదేశం నాయకులు కూడా అర్థం చేసుకోవాల్సిన విషయాలు.